శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత గిరి.
ముద్దంటే చేదా నీకా ఉద్దేశం లేదా, ఇప్పుడొద్దన్నావంటే కుర్రవాడా. నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం. కంగే నా పరువం నీకోసం, నా పరువం నీకోసం.
ఈ శ్రీ అనే ఆయన పెళ్ళం ఊరెళ్ళిన తర్వాత ఎవరో ఒక స్త్రీని ఇంట్లోకి తెచ్చుకున్నాడని తెలిసింది. ఇంతకు ఆయనకు ఈ పిల్లతో ఉన్న సంబంధం ఏమిటి, ఆ పిల్ల ఎలాంటిది అని నేను కూడా ఒక రాయి వేసి చూస్తాను. అంటే లైన్ వేస్తానన్నమాట. దాన్ని బట్టి ఆ పిల్ల వ్యవహారం ఏంటో తెలిసిపోతుంది. ఓం కప్లింగాయ నమః, ఓం దర్దడాయ నమః, ఓం దర్ద. ఓ సాంగ్ వేసుకుంటే పోలా.
एक चतुर नार कर के सिंगार, एक चतुर नार कर के सिंगार।
ఏంది ఇది ఏంది?
ఏంటోనమ్మా, నిన్ను చూస్తే అలా డ్యాన్స్ మూమెంట్ వచ్చింది.
నాకు నిన్ను చూస్తే కూడా చప్పట్లు పోగొట్టుకున్నా కూడా వచ్చినట్టు అనిపిస్తుంది.
ఇంతకీ నీవెవరు?
నువ్వెవరు అయ్యా?
మీరెవరు?
నువ్వెవరు?
The great Vakra Sastry from here.
నేనేం చేయాలి ఇప్పుడు? దేనికి వచ్చేవాడికి?
స్త్రీ కావాలి.
స్త్రీయా? అమ్మాయి కావాలా?
అమ్మా అది కాదమ్మా, శ్రీ, ఎస్ఆర్ఈఈ, శ్రీ, శ్రీ గారు కావాలి.
ఓహో, ఆయన కోసం వచ్చారా? వచ్చి కూర్చోండి.
ఎవరి స్త్రీ? ఆవిడైతే ఆవిడ కాదు, మరి ఎవరై ఉంటారు? పరి పరి విధాల డౌట్ వస్తుంది.
వంకర శాస్త్రి గారు
నమస్కారం.
నమస్తే అండి. నమస్తే నమస్తే నమస్తే.
నమస్కారం అండి. అన్యదా భావించవద్దు.
ఆ, ఆ.
ఆ మీ ఇంట్లో ఎవరండి కొత్త క్యారెక్టరు భేషుగ్గా ఉంది?
అయ్యో శాస్త్రి గారు, మీరు గుర్తుపట్టలేదా?
లేదు.
ఈవిడ మా ఆవిడండి.
మీ ఆవిడ?
శాస్త్రి గారు ఏంటి ఎలా పడిపోయారు? కూర్చోండి కూర్చోండి.
ఏమిటండి ఈ విచిత్రం?
ఏంటండి అలా పడిపోయారు?
మీ ఆవిడంటే నాకు బాగా తెలుసు, మరి ఈవిడ్ని నేను గుర్తుపట్టలేకపోతున్నాను.
ఆ. అదా, ఏం లేదండి, ఈ మధ్యన మా ఆవిడకి ఫుల్ ఫీవర్ వచ్చిందండి.
అవునండి.
వచ్చినప్పుడు ఆవిడ ఏవో తెలియక టాబ్లెట్స్ వాడింది. అప్పటి నుంచి ఫేస్ మారిపోయింది, వాయిస్ మారిపోయింది, మనిషి మారిపోయిందండి.
అవునండి, నాకు మీరు చెప్పేది నమ్మశక్యంగా
ఆ.
లేదండి. శ్రీ గారు, మీరు ఎన్నన్నా చెప్పండి, మీ ఆవిడ గారు నాకు బాగా తెలుసు.
చెప్పండి.
ఒక రకంగా చెప్పాలంటే బాపు గారు గీసిన బొమ్మలా ఉంటుంది ఆవిడే. ఈవిడేమో పెద్దింట్లమ్మ తీర్థంలో బొమ్మలా ఉంది. ఇంకో రకంగా చెప్తాను వినండి, మీ ఆవిడ గారు ఫ్రూట్లా ఉంటుంది, ఈవిడేమో ఐస్ ఫ్రూట్లా ఉంది.
లేదండి, ఈవిడే మా ఆవిడ.
కాదండి,
ఈవిడే మా ఆవిడ.
కాదండి,
ఈవిడే మా ఆవిడండి.
కాదండి బాబు, కాదు.
మీరు కూర్చోండి.
ఇప్పుడు దొరికిపోయారు, దొరికిపోయారండి, అడ్డంగా దొరికిపోయారు.
ఎట్లా?
శ్రీ గారు, ఈ వంకర శాస్త్రి అంచనా ఎప్పటికీ తప్పు కాదు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న అడ్జస్ట్మెంట్ ఏమిటంటే, పురుషుడు పురుషార్థం కోసం ఎన్ని తిప్పలు పడతాడో మన వేదంలో రాసుంది. పురుషే పుణ్యార్థ కపులింగ్ మీ దళ నమః అంటే పురుషుడు స్త్రీ కోసం లాంటి ఎన్నో తిప్పలు పడతాడు. అవన్నీ అప్రస్తుతం.
నీ సోదాపి ఎందుకు వచ్చా చెప్తావా?
నేను ఎందుకు వచ్చానంటే చెప్తాను వినండి. లాస్ట్ వీక్ ఆయన అంటే శ్రీ గారు, వారేదో సెకండ్ వెంచరు సెకండ్ వెంచరు అంటే నేను ముహూర్తం పెట్టాను. సెకండ్ వెంచర్ అంటే ఈ వెంచర్ అన్నమాట. ఆయన శుక్రవారం డబ్బులు ఇవ్వడం కుదరదండి, నేను వెనక పంపించేశాను. ఆ డబ్బులు వసూలు చేసుకోవడానికి వచ్చా.
డబ్బుల కోసమేగా.
అంతేగా?
ఇప్పుడు శాస్త్రి గారు, మీకు సంభావనే కదా కావాల్సింది.
అవునండి, అంతే.
నేను మీకు ఫోన్పే చేస్తానండి.
అయ్యో నాది వీక్ అండి.
మీది వీకా?
అదే ఫోన్లో net week.
Okay okay, cash ఉంది కదా. ఒక పని చేస్తానండి, ఇంట్లోకి వెళ్ళి క్యాష్ తీసుకుని వచ్చి ఇస్తాను మీకు.
శుభం, లక్ష్మీదేవి చేతులు పెడితే మరీ మంచిది.
ఓకే ఓకే.
వెళ్ళి తీసుకురండి.
ఏంటి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు?
ఏమి లేదమ్మా, గంటల పంచాంగం ప్రకారం ఈ క్షణంలో ఇక్కడ కూర్చోవాలనుంది అంతే.
నీ జారు పైట
ఏం పేరమ్మా?
ఊరిస్తూ ఉంది.
మీకు తెలీదా ఏం పేరు?
ఏదో నువ్వు చెప్తేనే కదా. అసలు పేరేమిటి?
ఫ్రీ.
ప్రియా. ఎఫ్ఆర్ఈఈనే?
ఆ ఫ్రీ కాదు, ప్రీ.
ప్రియా. నేను ఇంకా ఏ సుబ్బలక్ష్మి అనుకున్నాను. ఎక్కడుంటావమ్మా? ఏ ఊరు?
యుఎస్ఏ.
యుఎస్ఏనా? అదేంటి నువ్వు చూస్తే ఓఎస్ లాగా ఉన్నావు, యుఎస్లో ఉంటున్నావా? ప్యాకేజ్ ఎంత?
ఏం మాట్లాడతారు?
అది కాదమ్మా, సర్వీసు. సర్వీస్కి ఎంతో కొంత పుచ్చుకుంటారు కదా, ఆ ఉద్దేశంతో అడిగాను. కాస్త ఫ్యాన్ అయ్యమ్మా, ఒక్క వస్తుంది.
ఉంపు సొంపులు మామూలుగా లేవుగా, కొన్ని స్నాప్స్ కొట్టుకుంటే బాగుంటుంది. అబ్బో, మళ్ళీ డ్రీమ్ వేసుకోవాలిగా.
మధుర నగరిలో చల్లన మాపును.
जय जय शिव शंकर, कांटा लगे न कंकर, के प्याला तेरे नाम का पिया।
ఏ ఏంటమ్మా స్విచ్లు పని చేయట్లేదా?
అవును పంతులు గారు.
వచ్చి కూర్చో.
చేయి తీయండి. ఏంటి పంతులు గారు, మీ ప్రవర్తనలో చాలా తేడా కనిపిస్తుంది.
తేడా అంటే తేడానే తేడాశ, తేడాలో పేడశ అన్నారు మనం పురాణంలో. తేడాకి తేడానేనమ్మా. ఏమనుకోవద్దు, నా నెంబర్ ఫీడ్ చేసుకో,
నీ నెంబర్ నేనెందుకు సేవ్ చేసుకుంటా?
ఉపయోగపడుతుంది. ఏదైనా ముహూర్తం కావచ్చు, వెంచర్ కావచ్చు, ఇంకోటి ఏదో కావచ్చు.
నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి లేసాడు కూర్చో.
ఇంకా గడియలు ఉన్నాయి.
మా ఆయన వస్తున్నారు, లెగుతారా?
ఏమిటండి ఇంత లేటు?
వెంకటశాస్త్రి గారు, ఇదిగోండి మీ క్యాష్, ఇదిగోండి.
అయ్యా శుభం, మంచి సమయానికి క్యాష్ ఇచ్చారు.
ఓకే
అవతల నాకు ఆ వాయిదాలు వాళ్ళు వెంటపడుతున్నారు.
ఓకే ఓకే పంతులు గారు, ఇంకా మీరు దయచేస్తారా? మీ సంభావన మీకు ముట్టింది కదా.
ఆ ముట్టిందండి, సంభావన ముట్టింది. కానీ ఇక్కడ ఇంకొక చిన్న వ్యవహారం ఉంది.
ఏంటి ఆ వ్యవహారం?
ఆ ఏం లేదండి, మీరు సెకండ్ వెంచరు స్టార్ట్ చేశారు కదా. సెకండ్ వెంచరు అంటే మీకు ఏదో కాస్త లాభసాటిగా ఉండొచ్చు. మరి మాకేంటంటే అంచేత మీరు ఇంకొక పదివేలు రొక్కం నా చేతికి ఇవ్వండి.
పదివేలు ఎక్స్ట్రా ఇవ్వాలా మీకు?
తప్పదండి.
దేనికోసం అండి?
ఈ సెకండ్ వెంచర్ వ్యవహారం మీ భార్యకు తెలియకూడదంటే ఇవ్వాల్సిందే.
ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నారా?
ఏమండి, ఏ మెయిలో బ్లాక్ మెయిల్ అవ్వచ్చు, హౌర మెయిల్ అవ్వచ్చు. మీరు ఇలాగే ఆలోచిస్తూ కూర్చుంటే ఇంకొక ఐదు వేలు కలుపుకుని పదిహేను వేలు అయిపోతుంది వ్యవహారం.
తర్వాత మీ ఇష్టం.
పంతులు గారు ఒకసారి మీ ఫోన్ ఇస్తారా?
ఇందాక నెంబర్ అడిగాను, ఇప్పుడు ఇస్తుంది కాబట్టి.
ఇస్తా ఇస్తా.
ఇదిగో అమ్మా.
ఇవి చూడండి, నా ఫోటోలు తీశారు.
పంతులు గారు ఏంటండి ఈ పని?
ఏం నేను ఫోటోలు తీయటం ఏంటమ్మా? ఏమిటిది?
అట్లా కూర్చో నువ్వు.
ఏమిటి నేను ఫోటోలు తీయటం?
ఏమిటంది ఈ ఫోటోలని నాయా? ఎవరికి తీసావు?
ఇప్పుడు ఈ ఫోటోలు, ఇప్పుడు నా ఫోన్లో ఒక యాప్ ఉందండి, దాని తసది దానికి అదే తీసేస్తుంది ఫోటోలు, నా ప్రమేయం లేకుండా.
అంటే మా చెవులో ఏమైనా పువ్వులు కనిపిస్తున్నాయా పంతులు గారు?
అలా కాదండి, యాప్ అటువంటిది.
కాదండి, పెద్దవారు అయ్యుండి మీరు ఇలాంటి పనులు చేయొచ్చా?
ఏ మనం ఏం చేయాలో మనకు తెలుసు, కేసు పెడతా గుడి మీద.
కేసా? ఎందుకమ్మా నువ్వే పెద్ద కేసు అయ్యుండి నా మీద కేసు అంటే బాగోదు తల్లి ప్రసాదం.
మరి నువ్వు ఇలాంటివి చేస్తున్నావేంది? యాభై వేలు నువ్వే మాకు ఇవ్వు.
యాభై వేల? శ్రీ గారు ఏమిటండి ఈ అన్యాయం?
మరదే
ఇప్పుడు యాభై వేలు ఇస్తావా? ఫోన్ బాగా కొట్టినా.
ఇప్పుడు చూడమ్మా, ఫోటోలు
ఎందుకు తీసావు నువ్వు?
కళాతృష్ట ఏదో బుద్ధిగడ్డి తిని ఫోటోలు తీసిన మాట వాస్తవమే. నిన్ను కూడా నేనేదో తక్కువగా అంచనా వేశాను. యాభై వేలు కాదు కానీ మీ డబ్బులు మీకు ఇచ్చేసి వెయ్యి నూట పదహారు ఇస్తాను, ఓకేనా?
ఫస్ట్ మా డబ్బులు మాకు కొట్టు.
అయ్యా ఇందులో ఉన్నాయి ఏమండి, మీ డబ్బులు మీరు తీసేసుకోండి. అయ్యా మీ డబ్బులు మీరు తీసుకోండి. అమ్మా మీరు ఆ ఫోన్ నాకు ఇస్తే ఆ వెయ్యి నూట పదహారులు కొట్టేస్తాను.
ఇదిగో
ఏమన్నా అవసరం అంటారా వెయ్యి నూట పదహారులు?
ఇప్పుడు మర్యాద బ్లాక్ మెయిల్ చేయాలా? మళ్ళీ కొడతావా?
ఇంకెప్పుడు ఎలా చేయనమ్మా.
కొట్టు మరి.
సరే ఓకేనమ్మా. ఏమిటో మీరు మామూలు విషయం కాదమ్మా. చూడమ్మా వచ్చినాయి డబ్బులు.
చూడండి.
ఓకే.
అమ్మా మూసుకుని వెళ్ళిపోతాను, ఓకేనమ్మా.
ఇంకెళ్ళు ఇంకెళ్ళు మూసుకుని.
అయ్యా నా సంచి లేవండి
ఎందుకు ఇస్తావు? ఎల్లో అది కూడా ఇవ్వం పో.
అమ్మా, సంచి అమ్మా. అయ్యా నా సంచి ఇవ్వండి.
ఇదిగోండి
ఏం సంచి?
అదేనమ్మా సంచి. ఇప్పుడు నేను ఆ సంచి పట్టుకెళ్ళిపోతే గుళ్ళోకి రానివ్వరు.
ఇలాంటి ఎదవ పనులు చేస్తే రానిస్తారా?
ఇంకా అవన్నీ ఎందుకమ్మా, నా సంచి ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
సంచి అంటే ఇచ్చేయండి.
ఇదిగో మీ సంచి దులిపి మీ సంచి మీకు ఇచ్చేస్తున్నాం.
అయ్యా ఇలా ఒట్టి సంచితో ఇవ్వకూడదు, ఇందులో ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు వేయండి.
నీ తలపాగా వేసుకుని పో బయటికి.
అయ్యా నా సంచి నాకు ఇచ్చేశారు, నమస్కారం అమ్మా, నమస్కారం.
నమస్తే. Okay okay.
ఈ వ్యవహారాన్ని టోటల్గా పరిశీలించిన తర్వాత తేలింది ఏమిటంటే, వీళ్ళిద్దరి మధ్య లపక్ లపక్ నడుస్తుంది. పెళ్ళాం ఊరెళితే పెనిమిటిగా చేయాల్సినవన్నీ చేసేస్తున్నారు. నేను ఇప్పుడు కళ్ళతో చూశాను. ఈ వ్యవహారానికి అగ్గిపుల్ల గీసి మంట రాజేసి మసి మసి చేస్తాను. ఆ వ్యవహారం ఏమిటో తర్వాత ఎపిసోడ్లో మీరే చూస్తారుగా.
శ్రీమద్రమారమణ గోవిందో. శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.